చూసారు కదా, అదేనండి పురుగు మొత్తం అంతా ఆ ఆకుని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే లేవు చూడండి. ఇంత చూడండి, కదులుతాను చూడండి, చూడండి అది ఎండకి చూసారా, ఎండ తగులుతానే కిందికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇలా అంటేనే మళ్ళీ కిందికి వచ్చేసింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూసారా, ఇది చూడండి మళ్ళీ కిందికి వెళ్తుంది. ఇది ఎండకి తట్టుకోలేదు చూడ చూడండి. ఈ విధంగా ఇది పగులైతేనే ఆకు కిందికి చేరుకుంటుంది. తర్వాత ఎండ తగలగానే ఎండ వచ్చినప్పుడు కిందికి వెళ్తుంది. ఎండలేని టైంలో బయటకు వచ్చి సాయంత్రం పూట అది నైట్ అంతా ఇట్లా ఆకునంతా డ్యామేజ్ చేస్తూ ఆకుని మొక్కను చనిపోయే విధంగా చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇలానే పెట్టాను కదా, కిందికి వెళ్తాను చూడండి. ఇటు మనం చెక్ చేస్తుండాలి మొక్క అనేది ఏ విధంగా ఎందుకు ఇది ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి మనం చెక్ చేసినట్లయితే మనం ఇటువంటి టిప్స్ని మనము ఫాలో కావాలి. లేదంటే ఆ మొక్క అనేది మొత్తం అంతా ఆకు తినేసి మొక్క చనిపోయే విధంగా చేస్తుంది. ఇది చాలా మంచి టిప్ అండి, ఇది మనం గమనిస్తూ ఉండాలి. నేను ఇదైతే తీసేసి గార్డెన్ అవతల పడేస్తాను. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇది మన గార్డెన్లో మీకు కనిపిస్తున్నవి డబల్ బీన్స్ అనమాట. బీన్స్లోనే కొద్దిగా పెద్ద సైజులో ఉంటాయి. నేను మన గార్డెన్లోనే వీటిని సీడ్స్ అనేది కలెక్ట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ వీడియోలో మీకు చూసారా, ముఖ్యంగా మీరు గమనించినట్లయితే మనకి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ డబల్ బీన్స్ మొక్కలు అనమాట. ఇవి ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ వీడియోలో మీకు ఇక్కడ ఆకులపైన చూడండి, ఆకులన్నీ ఇట్లా ఈ విధంగా గిర్లు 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 పడినాయి కదా. ఇది ఒక రకమైన పెస్ట్ అనమాట. ఆకుని ఈ విధంగా పురుగు అనేది డ్యామేజ్ చేసి మొక్కనంతా పాడు చేసి చనిపోయేటట్టు చేస్తుంటుంది. వీటిని మన గార్డెన్లో నేను చేసే పని ఏమిటంటే ఈ విధంగా వచ్చినటువంటి ఆకులు ఉన్నాయి చూసారా, ఇక్కడ కింద ఉన్నాయి. వీటికి స్ప్రెడ్ కాకుండా మనము వీటి ఆకులను తీసేసి దూరంగా పడేయాలి. నేనైతే ఇలా చేస్తున్నాను, మీరు కూడా ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఆకులు అనేది మొత్తం అన్ని కలెక్ట్ చేసి బయట పడేయాలి. మళ్ళా ఈ విధంగా కట్ చేసుకోవడం వలన మనకేమవుతుందంటే ఇక్కడ కనిపిస్తుందా చూడండి పురుగు, ఇది మొత్తం అంతా ఈ ఆకుని ఇట్లా చూసారా హోల్ చేసేసింది చూడండి. అది ఉన్న ప్లేస్లోనే అది హోల్ చేసి మళ్ళా పక్కన కూడా హోల్ చేసేకి అది రెడీగా ఉంది. ఇది చూసారా, అదో మనం వీటిని గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు వాటిని మనం ఆ పురుగుని తీసేస్తాము. డైరెక్ట్ మనం లే ఆకునే లేపేద్దామండి. చూసారు కదా, అదేనండి పురుగు. మొత్తం అంతా ఆ ఆకుని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే లేవు చూడండి. ఇంత చూడండి, కదులుతాను చూడండి. చూడండి అది ఎండకి చూసారా, ఎండ తగులుతానే కిందికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇలా అంటేనే మళ్ళీ కిందికి వచ్చేసింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, చూసారా, ఇది చూడండి మళ్ళీ కిందికి వెళ్తుంది. ఇది ఎండకి తట్టుకోలేదు చూడ చూడండి. ఈ విధంగా ఇది పగులైతేనే ఆకు కిందికి చేరుకుంటుంది. తర్వాత ఎండ తగలగానే ఎండ వచ్చినప్పుడు కిందికి వెళ్తుంది. ఎండలేని టైంలో బయటకు వచ్చి సాయంత్రం పూట అది నైట్ అంతా ఇట్లా ఆకునంతా డ్యామేజ్ చేస్తూ ఆకుని మొక్కను చనిపోయే విధంగా చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇలానే పెట్టాను కదా, కిందికి వెళ్తాను చూడండి. ఇటు మనం చెక్ చేస్తుండాలి మొక్క అనేది ఏ విధంగా ఎందుకు ఇది ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి మనం చెక్ చేసినట్లయితే మనం ఇటువంటి టిప్స్ని మనము ఫాలో కావాలి. లేదంటే ఆ మొక్క అనేది మొత్తం అంతా ఆకు తినేసి మొక్క చనిపోయే విధంగా చేస్తుంది. ఇది చాలా మంచి టిప్ అండి, ఇది మనం గమనిస్తూ ఉండాలి. నేను ఇదైతే తీసేసి గార్డెన్ అవతల పడేస్తాను. ఓకే, ఇక్కడ కూడా చూస్తున్నాను చూడండి, ఇక్కడ ఎఫిడ్స్ అనేది వచ్చింది. మనం దీనికి కొద్దిగా నీమాయిల్ స్ప్రే చేస్తే సరిపోద్ది. ఇటువంటి వచ్చినట్టు ఆకుల్ని ముందుగా మనమే తీసేస్తాము. మీరు కూడా ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్. ఆ పురుగు చూపించాను కదా, ఎలా ఉంది అది మొత్తం ఇక్కడ ఉంది. వీటిని కూడా మనం కట్ చేసేసి మనం నీమాయిల్ స్ప్రే చేసినట్లయితే ఉండే పెస్ట్ అంతా మనకి క్లియర్ కావడం జరుగుతుంది. మొక్క కూడా చాలా అంటే చాలా హెల్తీగా పెరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా హెల్తీగా ఉన్నాయి. మీరు ఇది నీమాయిల్ వచ్చి సాయంత్రం పూటే మనం స్ప్రే చేయాలన్నమాట. ఇదేనండి వీడియో. చూడండి ఇప్పుడు ఎలా ఉన్నాయో. ఇలా ఇచ్చిన తర్వాత నేను మన ఇంటి నుండి కలెక్ట్ కలెక్ట్ అయినటువంటి కిచెన్ వేస్ట్ ఇస్తానండి. కిచెన్ వేస్ట్ అయితే ఇక్కడ చూడండి, కవర్లో కలెక్ట్ చేసుకున్నాను. ఇవన్నీ అరటి తొక్కలు ఉన్నాయి. అదేవిధంగా చూడండి ఇక్కడ కూడా చాలా ఉన్నాయి.
కిచెన్ వేస్ట్ అయితే ఇచ్చేసానండి. మీరు కూడా ఈ విధంగా చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Happy gardening.